హాయ్ అండి, welcome to my channel Ramsaru rajanala vlogs. నేను ఇక్కడ ఈ వీడియో తీయడానికి ఒక ముఖ్య కారణం అయితే ఉందండి. ఇది మీలో చాలామంది చాలా వరకు ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే మీకు అయితే షేర్ చేస్తున్నానండి. ఇంకా నేను లాస్ట్లో కూడా నేను అమ్మవారి చరిత్ర అయితే మీకు లాస్ట్లో అయితే ఒక ఫోటో అయితే యాడ్ చేశానండి. చూడండి, అమ్మవారి చరిత్ర గొప్పతనం అయితే మీకు తెలుస్తుంది. ఇంకా ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏమనేది చెప్తానన్నాను కదండి. ఇంకా ఏం లేదండి, ఇప్పుడు పెళ్ళయ్యి చాలా సంవత్సరాల నుంచి పిల్లలు లేకుండా బాధపడుతుంటారు కదండి. అలాంటి వాళ్ళ కోసమైతేనే అలాంటి వాళ్ళకు ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుందండి. ఇక్కడ అమ్మవారి దగ్గర గుర్రంకొండ మండలం చెర్లోపల్లి గ్రామంలో అయితే అమ్మవారు అయితే వెలిసి ఉన్నారండి. ఇక్కడ ఆదివారం అయితే మందు ఆకు ఇస్తారండి దిగువ తొట్లపల్లిలో అని. అక్కడ మందు ఆకు తీసుకొని ఇక్కడ వచ్చి అమ్మవారి దగ్గర అయితే మొక్కుబడి చేసుకున్నారంటే ఖచ్చితంగా 100% అయితే పిల్లలు అయితే కలుగుతారండి. అందుకే అండి ఈ వీడియో అయితే మీకు ఉపయోగపడుతుందనే చెప్పాను. ఇంకా ఇదే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.